ఏది కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది? ఏడ అది సముద్రం అంటారు. దాంట్లో అన్ని రకాల చేపలు ఉంటాయి, అన్ని రకాల ఏంది అంటే చెరువును నమ్ముకుని సముద్రాన్ని నమ్ముకునే జీవరాశులు అన్నీ అల్లు ఉంటాయి. సో ఇక్కడ పంచాయతీ ఏంటంటే వీళ్ళు ఇదే పని. ఇక గాంధీ భవన్ల గదేలొల్లి, హైదరాబాద్లో గదేలొల్లి, వరంగల్లో గదేలొల్లి, ఇప్పుడు మళ్ళా భద్రాచలం, అట్లా వరంగల్ మీకెళ్ళి అట్లా పోయింది, భద్రాచలం బాకింది పంచాయతీ. భద్రాచలం కాంగ్రెస్లో ఏది బగ్గుమన్న వర్గపోరు. తెల్లం వెంకట్రావు వర్సెస్ పొన్నం వీరయ్య. వెంకట్రావు అసలైన కాంగ్రెస్ వ్యక్తి కాదు, ఆయన వల్ల ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం, ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేస్తాం డీసీసీ అధ్యక్షుడు పొన్నం వీరయ్య అంటూ కూడా చెప్పిండు. ఏంది ఈయన పార్టీ మారిన ఆయన మన బీఆర్ఎస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్లో పోయిండు అనుకోరు, అది సెకండరీ విషయం. సో మొత్తానికి అంతర్గత యుద్ధం ఏ స్థాయిలో జరుగుతుందో చూడురి. భద్రాచలం కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు భగ్గుమన్నది. తెల్లం వెంకట్రావు వర్సెస్ పొన్నం వీరయ్య అన్నట్టుగా మారింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డీసీసీ అధ్యక్షుడు పొన్నం వీరయ్య సంచలన వ్యాఖ్యలు చేశాడు. దుమ్మగూడెంలో మండలంలో జరిగిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో ఆయన స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అసలైన కాంగ్రెస్ వ్యక్తి కాదు, వేరే పార్టీలో విజయం సాధించిన తర్వాతే కాంగ్రెస్లోకి వచ్చిండు, కాబట్టి ఈయన అసలైన కాదని విమర్శించాడు. ఆయన రావడం వల్ల ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, బరాబర్ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? వేరే పార్టీలో బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి కాంగ్రెస్కి వచ్చినా, కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్కి వచ్చినా వాళ్ళ యొక్క బలగం వాళ్ళ సర్కిల్ని వాళ్ళు కాపాడుకుంటారు. కానీ వీళ్ళు ఎవరో వచ్చి వీళ్ళకి న్యాయం చేద్దామని వీళ్ళు ఎందుకు అనుకుంటారు అంటే ఒకసారి మనం ఆలోచిద్దాం. సో ఈ పంచాయతీ అనేది తారాస్థాయికి చేరడంతో ఇక ఏమీ చేయలేని పరిస్థితులలో పూర్తిగా కూడా చర్చ జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అన్ని జిల్లాలకు సంబంధించిన నేతలలో ఇదే సమన్వయ లోపం ఉన్నది. మరి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరో అంశం, ఇక మీ అందరికీ తెలుసు కదా, తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇటు రాష్ట్రం మీద అటు కేంద్రం మీద ఒక యుద్ధమే ప్రకటించింది. బీసీలకు సంబంధించిన 42% సంబంధించి అమలు చేయాలి, బీసీ బిల్లు కేంద్రం పెండింగ్లో పెట్టింది, బీజేపీ సర్కార్పై ఒత్తిడి తెస్తాం, రైల్ రోకోకు ఏది ఆర్మీ నేతల మద్దతు ఉంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఏంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి నుండి కూడా ఒక్కొక్క నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ప్రతి దాన్ని కూడా ఏంది అంటే క్లారిటీగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి. అట్లా పోతే పూర్తి స్థాయిలో కూడా అందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి బీసీలకు అన్యాయం జరుగుతుంది, 42% రిజర్వేషన్ ఖచ్చితంగా కల్పించాల్సిందే, లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైల్ రోకో నిర్వహిస్తున్నారు. ఈ రైల్ రోకోకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే తారాస్థాయిలోనే చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇటు ప్రభుత్వంతోని యుద్ధం, అటు కేంద్రంతోని కూడా యుద్ధం చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. సో జాగృతి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కవిత చేయబోతున్న ఈ పోరాటం ఎంత మేర సక్సెస్ అవుతుంది అనేది మనం కూడా వేచి చూడాలి. ఎందుకంటే బీసీలకు సంబంధించిన సంపూర్ణ మద్దతు అయితే లభించింది. మరి రాష్ట్రం కానీ కేంద్రం కానీ ఏ విధంగా స్పందిస్తుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం, ఇది చూసి గినే ఫిరోజ్ ఖాన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనిషి. ఇక ఈయన మీద ఆల్రెడీ నిన్న ఇక్కడ సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది కదా, నా దగ్గర 4 సార్లు ఓడిపోయి ఆయనకే ముందు శాలువ కప్పని ఏంది చాలా ఎంఐఎం పార్టీకి సంబంధించి ఈయన పార్టీకి సంబంధించి అక్కడ బాహాటంగానే లైవ్లే అంటాడు, మీరు అందరు ఈయనే ఉంటారు. సో అది ట్రోల్ అవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఏంది అంటే వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నందుకు మహిళా కమిషన్ సీరియస్ అయింది. ఇప్పుడు ఏంది అంటే ఒక వ్యక్తిని కానీ వాళ్ళ భార్యని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ ఎవరిని కించపరచవచ్చు, అస్సలు ఎవరిని కించపరచొద్దు. చాలా స్పష్టంగా ఏంటంటే వ్యక్తిగతంగా దూషణలకు పోవద్దు. ఇప్పుడు మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు, గౌరవ పెద్దలు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మేము రెస్పెక్ట్ ఇస్తాం. విపక్ష పార్టీకి సంబంధించిన నేతలను వాళ్ళను రెస్పెక్ట్ చేస్తాం. వ్యక్తిగత విమర్శలకు పోవద్దు. రాజకీయపరమైన విధానాలు ప్రజలకు చేటు చేస్తాయి అంటే మనం అక్కడ పోరాటం చేయాలి తప్ప, ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి తప్ప వ్యక్తిగత విమర్శలు అనేది చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కోవాలి. మొన్నటికి మొన్న ఒక ఆంధ్ర న్యూస్ ఛానల్ చూసిరు కదా ఏమైపోయిందో, గట్లనే ఉంటుంది తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా జరగబోయే పరిస్థితులు ఉంటాయి. సో దాంతో పాటుగా ఇంకా పూర్తిగా కూడా మీరు చూడాల్సింది ఏంటంటే ఇగో ఇక్కడ కనబడుతున్నది కదా, మన yrtv Telangana ప్రాంత ప్రజల గొంతుకగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోసం పనిచేస్తున్నది కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయర్రి, షేర్ చేయర్రి. నేనేమంటున్నానంటే పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ప్రతి అంశాన్ని క్లియర్ కట్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఇగో ఇది లైకు, ఇగో దీన్ని షేరు, ఇటు ఏది ఇగో ఇక్కడ షేర్ చేయర్రి, ఇగో ఇక్కడ లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని వాస్తవాన్ని మాత్రమే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇది తెలంగాణ రాష్ట్ర